అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, టీడీపీకి ఒక కార్యకర్తగా కిరణ్ అనే వ్యక్తిని వైసీపీ పార్టీ మీద, అదే భారతి గారి మీద మాట్లాడడం వల్ల పార్టీని తొలగించి అరెస్ట్ చేయడం జరిగింది.
అదే
సో అదే పరిస్థితి మిగతా కార్యకర్తలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఒకటే చెప్తున్నామండి, అది 100కి 100% నా దృష్టిలో అయితే నేను తప్పు అనుకుంటున్నాను.
ఉమ్,
ఎందుకంటే కిరణ్ మాట్లాడిన మాటలో అది పార్టీని గతంలో వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా దూషించారో మనందరం చూసాం.
ఉమ్,
కొడాలి నాని కానీ, లేకపోతే బోరుగడ్డ అనిల్ కానీ, అనిల్ యాదవ్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీలో చాలా దారుణంగా లోకేష్ గారిని తిట్టారు, chandrababu గారిని తిట్టారు, కార్యకర్తలను చంపారు.
ఉమ్, ఉమ్,
అసెంబ్లీ సాక్షిగా బోనమ్మనే ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి chandrababu గారు ఏడ్చే పరిస్థితి వచ్చింది.
ఉమ్,
ఈ రోజు నేను కిరణ్ మాట్లాడిన మాటలు 100కి 100% కరెక్ట్ అనే నేను అంటాను.
ఉమ్,
పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది కరెక్ట్ చర్య కాదు. ఇది లోకేష్ గారు chandrababu గారికి ఒక కార్యకర్తగా నేను చెప్పే నా ఉద్దేశం అది. ఎందుకంటే కిరణ్ అనే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకించి అతనికి ఇతనికి ఏమి తగాదాలు ఏమీ లేవు.
ఉమ్,
లేదంటే అతనికి ఇతనికి ఏదైనా పొలం తగాదాలా ఏమీ లేదు. పార్టీ మీద ఉన్న అభిమానం చేత ఈ కుర్రాడు మాట్లాడిన మాటలో అతను మనసు హట్ అయ్యి పార్టీ కోసమే మాట్లాడాడు అతను.
ఉమ్,
అలా అనుకుంటే ఇప్పుడు ఎంతోమంది బూతులు మాట్లాడిన వాళ్ళని వైసీపీ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఒక సొంత పార్టీ కార్యకర్తనే మీరు ఈ రోజు సస్పెండ్ చేశారు.
ఉమ్,
ఈ రేపొద్దున కిరణ్ అయ్యాడు, రేపొద్దున నేను అవుతాను, రేపొద్దున ఇంకొకటి అవుతాడు. ఎలా కార్యకర్తకు అనేవాడికి పూర్తిగా రక్షణ అనేది లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అంటేనేమో మన ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్కటి సంగతే చెప్దామని ప్రతి ఒక్కళ్ళు చాలా కసిగా పనిచేసాం గత వైసీపీ గవర్నమెంట్లో.
ఉమ్.
ఇప్పుడు కూడా పార్టీ కార్యకర్తకే ఈ రోజున కిరణ్ విషయం చూస్తే మా అందరికీ కూడా భయమేస్తుంది, ఏంటి దారుణం అని. మేము కూడా మాట్లాడాం. అలా అని చెప్పి మేము కూడా అరెస్ట్ చేస్తే రేపు పొద్దున్న 2029లో ఇదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వేటు వేస్తే రేపు పొద్దున్న 2029లో జెండా మోసే కార్యకర్త ఉండడు.
ఓకే.
ఇది వాస్తవం.